Hi friends, welcome to Naga Vantillu. ఇవాల్టి మన రెసిపీ ariselu చాలా టేస్టీగా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అరిసెల్ని దూదిలాగా మెత్తగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసినా కూడా నేను చెప్పినట్టు పాకాన్ని తీసి అరిసెలు అనేవి ప్రిపేర్ చేశారంటే అస్సలు పాడవకుండా చాలా టేస్టీగా మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోతాను. అందుకోసం ముందుగా బియ్యాన్ని మనం ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. అవి కూడా రేషన్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యంతో అరిసెలు అనేవి చాలా మెత్తగా వస్తాయి అన్నమాట, దూదిలాగా. మామూలుగా మనం రైస్ వండుకునే బియ్యంతో అయితే గట్టిగా వస్తాయి. ఈ బియ్యాన్ని నేను ఈ గ్లాస్ తోటి ఆరు గ్లాసుల వరకు తీసుకొని నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆరు గ్లాసులకు కొలత చెప్తున్నాను. నేను ఏడు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను, ఎందుకో చెప్తాను. ఇలా ఏడు గ్లాసుల బియ్యాన్ని ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకొని రెండు సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ అన్ని తీసేసి ఇలా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి తడంతా పోయేంతసేపు. తడి ఎలా పోవాలంటే చేతికి ఇప్పుడు తడింది చూడండి ఫ్రెండ్స్, బియ్యం ఇలా పట్టుకుంటే ఆ తడి అనేది తర్వాత ఉండొద్దు. బియ్యం ఆరిపోయేలోగా కేజీ కొలతకు చెప్తున్నాను కాబట్టి కేజీ బెల్లాన్ని తీసుకొని ఈ విధంగా సన్నగా తురుముకోవాలి బెల్లాన్ని. ఈ తురుముకున్న బెల్లాన్ని ఒక బౌల్లోకి వేసుకుందని. ఇది పాకం బెల్లం ఫ్రెండ్స్. పాకం బెల్లంతో అరిసెలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి వంద గ్రాముల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా పంచదార వేసుకుంటేనే అరిసెలు అనేవి చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టుకుందానే కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, ఈలోగా మనకి బియ్యం అనేవి ఆరిపోయాయి. ఇలా ప్రెస్ చేస్తే చేతికి కొంచెం బియ్యం అంటుకోవాలి, కానీ తడి అంటుకోవద్దు. తడి ఎక్కడా ఉండొద్దు, తడి లేవకుండా ఉండాలి. ఇప్పుడు బియ్యం అన్ని దగ్గర కనేసుకొని కొన్ని కొన్నిగా మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాని. మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, పిండి వచ్చే విధంగా. ఇలా మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మనం జల్లించుకుందాని. ఇలా జల్లెడలో వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని జల్లించుకోవాలి. ఇలా కొంచెం వేసుకొని ఇలా జల్లించుకోవాలి. మనం చేతితో రఫ్ చేయొద్దు, రఫ్ చేస్తే రవ్వ పడుతుంది. ఇలా అంటేనే మనకి రవ్వ రాకుండా ఉంటుంది. ఇలా వచ్చిన రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాని. ఇప్పుడు ఈ పట్టుకున్న పిండి ఉంది కదా, ఇలా మెత్తగా వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని తడి ఆరిపోకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ఎప్పటికప్పుడు ప్రెస్ చేసుకుంటూ ఉంటూ ఈ రవ్వని మిక్సీ జార్లో యాడ్ చేసి ఇంకొన్ని బియ్యాన్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా పిండి వచ్చే విధంగా. అలా బ్యాచ్లు బ్యాచ్లు చేసుకుంటూ బియ్యం మొత్తాన్ని ఈ విధంగా పిండిలాగా రెడీ చేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు బెల్లాన్ని చూద్దాన్ని. మనం ముందుగానే కరిగించి పెట్టుకున్నాం కదా ఈ బెల్లం అనేది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇలా కరిగించుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలి.
ఇలా మొత్తం వడకట్టుకుంటే ఇసుక డస్ట్ ఏమన్నా ఉంటే ఈ జల్లెడలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పెద్ద గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని పాకానికి మరిగించుకోవాలి. పది నిమిషాల పాటు ఇలా బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకుందాని. పాకం చెక్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా స్టవ్ సిమ్లో పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇలా గరిటతో ఒకసారి పాకాన్ని కలిపేసి కొంచెం వాటర్లో ఈ పాకాన్ని వేసి చేతిలోకి తీసుకుంటుంటే మనకి చేతిలోకి రావాలి, ఉండ కావాలి. కానీ ఇది చేతిలోకి రావట్లేదు, ఉండ కావట్లేదు, సాగిపోతుంది. అంటే ఈ పాకం మనకి రానట్టు. చూస్తున్నారు కదా, ఇలా సాగిపోతుంది, ఉండ అవ్వట్లేదు కదా. ఇలా ఇప్పుడు ఇది పాకం మనకి రాలేదు. మరొక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పాకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా మెత్తగా వచ్చిన అరిసెలు అనేవి రావు. అలా అని గట్టి పాకం తీసిన అరిసెలు అనేవి గట్టిగా వస్తాయి, మెత్తగా రాకుండా. మరొక నాలుగు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాను పాకాన్ని. చూడండి, మళ్ళీ కొంచెం పాకాన్ని తీసుకొని ఇలా వాటర్లో వేసి నిదానంగా చేతిలోకి తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఉండ అయితే మనకి పాకం వచ్చినట్టు అనమాట. నీకు మీకు వీడియోలో చూపిస్తాను కరెక్ట్గా. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనకి చేతిలోకి తీసుకుంటే చేతిలోకి వచ్చింది. అలానే ఉండ చేస్తే ఉండ అవుతుంది. ఇలా ఉండ కావాలి, ఎటు అంటే అటు ఫోల్డ్ అవ్వాలి మనకి. చూస్తున్నారు కదా, ఇలా నేను ప్రెస్ చేసి అరిసెలాగా ఫోల్డ్ చేస్తే అరిసె కూడా రౌండ్గా వస్తుంది. ఇది మనకు కరెక్ట్ పాకం అనమాట, మెత్తని అరిసెలు చేసుకోవడానికి. ఇలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు యాలకుల్ని దంచి యాలకుల పొడిని వేసుకోవాలి. అదేవిధంగా ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని ఈ యాలకుల పొడి నెయ్యి పాకంలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాని. ఇలా నెయ్యి పాకంలో కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక పెద్ద గరిటె పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, బియ్యం పిండి, తడి బియ్యం పిండి, ఆ పిండిని కొంచెం కొంచెం వేస్తూ పాకంలో కలుపుకోవాలి. ఇలా కాస్త పిండిని వేసి ఫస్ట్ ఈ పిండి మొత్తం పాకంలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరి కొంచెం పిండినేసి ఈ పిండి కూడా పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. ఒకేసారి పిండి మొత్తాన్ని వేయొద్దు ఫ్రెండ్స్. మనకి కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఎంతవరకు సరిపోతుందో పాకానికి అలా చూసుకుంటూ వేయాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ కేజీ బెల్లానికి ఆరు గ్లాసులని ఆరున్నర గ్లాసుల వరకు బియ్యం పిండి తీసుకున్నాం కదా, బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, ఎక్కువ తక్కువ కాకుండా ఉండడానికి. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా కలుపుకుంటే మనకి గరిటె లేపితే పిండి ఇలా కొంచెం కొంచెంగా పడుతూ ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు అలా బాగా కలుపుకోవాలి. అందాక వచ్చేదాకా పిండి పోస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఉండ కూడా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. చలివిడి ముద్ద అనేది మనకి చేతికి ఎక్కడా అంటుకోవట్లేదు.
అరిసె చేస్తే ఈజీగా అరిసె అవుతుంది. చూస్తున్నారు కదా, నేను తీసుకున్న దానికి కాస్త పిండి, మనం ఎంత ఎక్కువ బియ్యం తీసుకున్నామో అంత పిండి మిగిలిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఆరు గ్లాసులకి కేజీ బెల్లం అనేది. మూత పెట్టేసి కాస్త పక్కన పెట్టుకొని స్టవ్ మీద నూనె పెట్టుకున్నాను. తర్వాత నూనె కాగేలోగా ఇప్పుడు మనం వీటిని అరిసెల్లాగా ఒత్తుకుందాని. అరిసెల్లా ఒత్తుకునేటప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ అరిసెల సలివిడి పిండి ఉంది కదా, అది చేతిలోకి ఒక బౌల్లాగా తీసుకొని ఆయిల్ పేపర్ మీద ఇలా అరిసెలాగా ఒత్తుకోవడమే. చూస్తున్నారు కదా, ఇంత మందాన ఒత్తుకుంటే సరిపోతుంది. ఇంకోటి కూడా ఒత్తుకొని చూపిస్తున్నాను. ఇలా ఒత్తుకోవాలి, ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకొని నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న అరిసెని ఒకటొకటిగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతో మనం ఆయిల్ని అరిసె మీదకి పోస్తూ ఉండాలి. అప్పుడు చక్కగా పొంగుతుంది. చూస్తున్నారు కదా ఎలా పొంగిందో, అరిసె అనేది రౌండ్గా వచ్చింది కదా. ఇలా ఎర్రగా బాగా రెండు వైపులా కాలిన తర్వాత ఈ అరిసెని ఇప్పుడు తీసేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒత్తుకోవచ్చు. మీ దగ్గర అరిసెలు ఒత్తేది చక్కగానే ఉంటే దాంతో ఒత్తుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఫ్రెండ్స్ ఇలా ఒక బౌల్ ఒక ప్లేట్లోకి బాక్స్ పెట్టేసి ఆ బాక్స్ మీద ఇలా ఒక లోటాతోటి ఒత్తుతున్నాను. ఆయిల్ అంతా కిందకు దిగిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో అరిసెలు అనేవి. చాలా బాగుంటాయి టేస్ట్ అనేవి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోతుంది, పెద్ద కష్టపడాల్సిన పని కూడా లేదు. ఇలా ఒక్కటొక్కటి ఆయిల్లో వేసుకుంటూ అన్నిటినీ ఇదే విధంగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో అరిసెలు, మంచి కలర్లో కాలుతూ చాలా సింపుల్గా అయిపోయినాయి కదా అరిసెలు చేయడం అనేది. చక్కగా పూరిలాగా పొంగినాయి కదా అరిసెలు అనేవి. ఇలానే అన్ని అరిసెల్ని ఒకటొకటి తీస్తూ ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఆయిల్ ఉండిపోతుంది అరిసెకి, అప్పుడు టేస్ట్ అంతా బాగోదు. ఇలా ఒత్తితేనే టేస్ట్ బాగుంటుంది అరిసెలకు అనేది. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసుకోవడమే, అంతేనండి. సింపుల్గా అయిపోయినాయిగా. ఒకసారి మొత్తం చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. అన్నిటినీ రెడీ చేసుకున్నాము. అరిసెలు అనేవి రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగా వచ్చాయో అరిసెలు అనేవి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. ఒకటి విరిపి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇందులో మనం ఏమీ వేయలేదు, నువ్వులుగా కొబ్బరి అలాంటివి, అంతేనా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.